Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు తొలి విడత రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి నిధులను విడుదల చేశారు. ఇక మలి విడత అంటే రెండో విడత రుణమాఫీ డబ్బులను విడుదల చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక తొలి విడతలో ఎంత డబ్బులు పడింది, ఇక తొలి విడత డబ్బులు ఇంకా రాని రైతులు ఏం చేయాలి, అలాగే మలి విడత డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు, ఈ రెండో విడత పైసలు అనేటివి ఏ తేదీ నుంచి జమ అవుతాయి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు మూడో విడత పైసలు ఎప్పుడు వస్తాయి, ఇక డబ్బులు పడని రైతులు ఏం చేయాలి, ఇక వానాకాలానికి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు ఎప్పటి నుంచి వేస్తున్నారు అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోనైతే చివరి వరకు చూడండి. ఇక మీరు చివరి వరకు చూడడమే కాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తప్పకుండా మీకు తోచినంత మీరు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మన ఛానల్కి మీరు డొనేషన్ అయితే ఇవ్వచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా డొనేషన్ అయితే ఇవ్వండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేయండి. స్కాన్ చేసి మీరు డబ్బులు అనేది పంపించండి, సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి సహాయం చేయండి. ఇక అంతేకాకుండా తప్పకుండా వీడియోనైతే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేసేయాలండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా లైక్ చేయండి. వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా ఈ యొక్క ఇలాంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మరిన్ని పథకాలను అయితే తీసుకురాబోతుంది కదా, ఆరు గ్యారెంటీలను. ఈ యొక్క పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తప్పకుండా మన ఛానల్కు మీకు తోచినంత డబ్బులను అయితే పంపించండి ఫోన్పే ద్వారా. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా రెండు లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతన్నులందరికీ కూడా రుణమాఫీ ప్రక్రియ అనేది మొదలైపోయిందండి. ఈ రుణమాఫీ ప్రక్రియలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తొలి విడత కింద మనకు ఒక లక్ష రూపాయలు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా పైసలు అయితే జమ చేయడం జరిగింది. ఇక ఇందులో చాలా మంది కంటే దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలను పదిహేను లక్షల మంది రైతుల ఖాతాల్లోకి సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేశారు. ఇక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్లో కూడా దాదాపు యొక్క రైతు రుణమాఫీకి ముప్పై వేల కోట్లనైతే కేటాయించింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో తొలి విడత రుణమాఫీ కింద ఒక లక్ష రూపాయల రుణమాఫీ అయితే మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రైతులందరికీ కూడా. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే జమ అయిందని, ఏడు వేల కోట్ల రూపాయలు, ఇక మరొక ఐదు వందల కోట్ల రూపాయలనైతే మనకు జమ చేయాల్సిందని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక దీంతో పాటు మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు రుణమాఫీ ఒక లక్ష రూపాయలు జమ కానటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా వెంటనే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీ యొక్క ఏఈఓ గారిని సంప్రదించినట్లయితే వారు మీకు ఈ లక్ష రూపాయల పైసలు అనేది ఎందుకు జమ కాలేదు, కారణాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుని మీకు లక్ష రూపాయల రుణమాఫీ అనేది జమ చేయడానికి వారు చర్యలు అయితే తీసుకుంటారన్నమాట. కాబట్టి ఇంకా ఎవరైనా సరే తొలి విడత లక్ష రూపాయల రుణమాఫీ పైసలు జమ కానటువంటి వారు తప్పకుండా వెంటనే మీ యొక్క ఏఈఓ గారిని ఆధార్ కార్డు ఎత్తుకుని, అంటే ఆధార్ కార్డు తీసుకుని మీ యొక్క ఏఈఓ గారిని కలవండి. వారైతే మీకు సరైన ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది మొదటి విడతకు సంబంధించండి. ఇంకా మనకు ఐదు వందల కోట్ల రూపాయలు దాదాపు ఇంకా నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ కిస్తి మనకు పైసలు అయితే జమ కావాల్సిందని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పిండు. ఇక పక్కన చూసుకుంటే మనకు మళ్ళీ విడత అంటే రెండో విడత రుణమాఫీ కోసం రైతులు ఎదురు చూస్తున్నారండి. ఇక మొదటి విడతలో చూసుకుంటే కేవలం లక్ష రూపాయలు మాత్రమే, రెండో విడతలో చూసుకుంటే మనకు లక్ష యాభై వేల రూపాయలనైతే విడుదల చేయబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ లక్ష యాభై వేల రూపాయలకు సంబంధించి కూడా ఇప్పటికే రైతులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇక ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో భాగంగా రైతులందరికీ కూడా ఈ మలి విడతలో మనకు లక్ష యాభై వేలు అయితే జమ చేయబోతున్నారు. ఈ లక్ష యాభై వేల రూపాయలు జమ కావాలంటే కూడా తప్పకుండా మీరందరూ కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ రుణమాఫీ పైసలు అయితే వస్తాయి. ఒకవేళ మీకు కూడా ఈ రెండో విడతలో కూడా లక్ష యాభై వేల రుణమాఫీ అనేది జమ కాకపోతే మీరు తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీ యొక్క ఏఈఓ గారిని కలిసినట్లయితే వారు మీకు వివరాలు అనేటివి అందించడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా మనకు రైతు రుణమాఫీ కింద మనకి ఏదైతే రెండు లక్షల రూపాయల రుణమాఫీని కాస్త మూడు విడతల్లో చేస్తామన్నారు. ఇక మొదటి విడతలో లక్ష రూపాయలు, రెండో విడతలో లక్ష యాభై వేలు, మూడో విడతలో రెండు లక్షలు అనమాట. ఇక రెండు లక్షల పైన ఎవరైనా కూడా రుణాలు తీసుకుని ఉంటే అటువంటి వారికి కూడా మనకు పైన ఉన్నటువంటి అమౌంట్ అనేది మీరు చెల్లించేస్తే బ్యాంకులకి తర్వాత రెండు లక్షలు అయితే అప్పు ఉంటుంది. ఆ రెండు లక్షల రూపాయలను మీకు తప్పకుండా రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి రెండు లక్షల పైన రుణాలు ఉన్నవారు కూడా ఒకసారి గమనించుకుని మీ యొక్క పైన ఉన్నటువంటి ఇరవై వేలు కానీ, ముప్పై వేలు కానీ, యాభై వేలు కానీ, లక్ష రూపాయలు కానీ మీరు చెల్లించేసినట్లయితే మీకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది జమ అవుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించండి. ఇక రెండో విడత రుణమాఫీ అనేది రేపటి నుంచి కూడా ప్రారంభం కాబోతుంది. ఇక రేపటి నుంచి ప్రారంభమయ్యి మనకు ఆగస్టు ఐదు ఆరు తారీఖుల వరకు కూడా ఈ రెండో విడత రుణమాఫీ అనేది కొనసాగుతుంది. తర్వాత మనకు ఆగస్టు ఆరు ఏడు తారీఖుల నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా మూడో విడత రుణమాఫీ అనేది కొనసాగుతుందండి. ఇక ఇప్పటికే మనకు చాలా మంది రైతులకు పైసలు జమ కాలేదని చెబుతున్నారు. ఒకసారి నేను చెప్పినట్లయితే చేయండి, ఏవో గారిని కలవండి, మీకు ఈ పైసలు అయితే జమ అవుతాయి అర్హత ఉంటే కనుక.
ఇక దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మరొక పథకం వానాకాలం రైతు భరోసా. అంటే గతంలో రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా అనమాట. ఇక గతంలో ఉన్నటువంటి రైతు బంధు స్థానంలో ఈ యొక్క రైతు భరోసా పథకాన్ని తీసుకురావడం జరిగింది. గతంలో ఇస్తున్నటువంటి ఐదు వేల రూపాయల స్థానంలో మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను అయితే తీసుకురావడం జరిగింది. గతంలో ఎన్ని ఎకరాలకైనా ఇచ్చేవారు, ఇప్పుడు చూసుకుంటే మనకు కేవలం పది ఎకరాల వరకు మాత్రమే ఈ రైతు భరోసా సాయాన్ని అయితే అందించబోతున్నారు. అది కూడా పంటలు సాగు చేసుకునేటువంటి రైతులకు మాత్రమే ఈ పైసలు వస్తాయని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజెప్పిండు. ఇక రెండోది చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ వానాకాలం సీజన్ మొదలైంది కాబట్టి ఈ యొక్క రైతు భరోసా పథకానికి వారు ఎదురు చూస్తున్నారన్నమాట. ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాల వారికి అయితే పైసలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఈ పైసలు కూడా జమ కావాలంటే తప్పకుండా మీరందరూ కూడా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవాలి. దీంతో పాటు కూడా మొదలు మీ యొక్క మీరు కొత్త వాళ్ళైతే ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకుని ఉండాలి. రైతు భరోసా పిఎం కిసాన్కి మీరు దరఖాస్తు చేసుకుంటే రెండు పథకాల ద్వారా మీకు ఒక్కో సంవత్సరానికి మన రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మొత్తం ఇరవై ఒక్క వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ కాబోతుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా వెంటనే ఇలా చేసుకోండి, మీకు పైసలు అయితే వస్తాయి. ఇక మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఈ యొక్క షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తుగాలందరికీ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పకుండా మీకు అందరికీ కూడా ప్రతి ఒక్కరూ కూడా నోటిఫికేషన్ రావాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా సహాయం చేయండి.